రాజకీయాల్లో బీఆర్ఎస్ సరైన పద్ధతి పాటించడం లేదన్నారు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్. బీఆర్ఎస్ కాపాడుకోలేకపోతున్న నాయకులను తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ తీసుకుంటోందని ఆయన స్పష్టం చేశారు. గతంలో టీడీఎల్పీని సీఎల్పీని విలీనం చేసుకున్నప్పుడు పార్టీ ఫిరాయింపులు కేసీఆర్ కు తప్పనిపించలేదా అంటూ అద్దంకి దయాకర్ ప్రశ్నించారు.
పార్టీ ఫిరాయింపులు అనేవి తెలంగాణలో కాదు, యావత్ దేశంలోనే ఒక తంతుగా మారిన పరిస్థితులు. కేటీఆర్ మాట్లాడుతున్న తీరు చూస్తే వాళ్ళు చేసినప్పుడేమో అది న్యాయం, మరి ఆ పని కాంగ్రెస్ పార్టీ చేయలేదనే ఆలోచనతో మిత్రులు ఉండడమో నాకు తెలియదు. కానీ టీడీఎల్పీని మర్జ్ చేసుకుంటూ, సిఎల్పీని మర్జ్ చేసుకుంటూ, ఇతర పార్టీలో వచ్చిన వాళ్ళందరినీ చేసిండ్రు. మరి అప్పుడు మీకెందుకు చట్టం న్యాయం మరి పనిచేయలేదు? సో చట్టపరమైన న్యాయపరమైన అంశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా ధీటుగా ఎదుర్కోగలదు, ఒక అంశం. రెండవది, వీళ్ళు మాట్లాడుతున్న తీరు పార్టీలు మారిన వాళ్ళ మీద వాళ్ళను ప్రజాక్షేత్రంలో ఓడగొడతాం, వాళ్ళకు బుద్ధి చెప్తామని చెప్పినప్పుడు మరి మీకెందుకు ఆ సిగ్గు లేదు? మీరెందుకు దాన్ని ఆ రోజు ప్రోత్సహించిండ్రు? మీ వల్లనే కదా ఇప్పుడు తెలంగాణలో ఈ పరిస్థితులు వచ్చినాయి.